నారాయణఖేడ్ పట్టణంలో అనుమతులు లేకుండా కొనసాగుతున్న 3 ప్రైవేట్ ఆసుపత్రులను సీజ్ చేసినట్లు జిల్లా వైద్యాధికారిణి గాయత్రీదేవి తెలిపారు. నారాయణఖేడ్ పట్టణంలో డిఎంహెచ్ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. పట్టణంలో Suraksha clinic, Shri Sai Vani health point ఆసుపత్రులు ఎలాంటి అనుమతులు లేకుండా కొనసాగుతున్నట్లు గుర్తించారు. వీటిని సీజ్ చేశామని అన్నారు. హెల్త్ పాయింట్ క్లినిక్ లో 10 మంది వరకు రోగులు ఉండగా తనిఖీలు పసిగట్టి ఆసుపత్రి వారు రోగులను ఆసుపత్రి లోపలే ఉంచి తాళాలు వేసి వెళ్లారని తెలిపారు. కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడంతో తిరిగి వచ్చి తాళం తీశారని, రోగులను బయటకు పంపినట్లు చెప్పారు. అనుమతులు లేకుండా పుట్టగొడుగుల్లా ఆసుపత్రులు వెలుస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో ఇప్పటి వరకు సుమారు 30కి పైగా ఆసుపత్రులు సీజ్ చేశామని వెల్లడించారు. ఖేడ్లో తనిఖీలు నిర్వహిస్తున్న విషయాన్ని పసిగట్టి పలు ఆసుపత్రుల వాళ్ళు తాళాలు వేసి వెళ్లిపోయారని అన్నారు. ప్రభుత్వంతో పాటు అన్ని ప్రైవేట్ ఆసుపత్రులు ఆయుష్మాన్ భారత్ ద్వారా అనుమతులు పొందాల్సి ఉంటుందని తెలిపారు. ఇప్పటి వరకు జిల్లాలో 300 వరకు ఆసుపత్రులు అనుమతులకు ఆన్లైన్ చేశారని అన్నారు. క్లినిక్లు, ల్యాబ్లు, ఫిజియోథెరపీ అన్ని అనుమతులు పొందాలని, నిబంధనలకు విరుద్ధంగా ఉంటే చర్యలు తప్పవని హెచ్చరించారు.